Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే వరలక్ష్మి వ్రతం కదండి. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మా పూజ అయితే పూర్తయిందండి ఇంట్లో. చూడండి, ముందుగా విఘ్న వినాయకుడిని పసుపుతోనైతే తయారు చేసుకోవాలి. వినాయకుడిని ముందుగా గరిక పూసతో అయితే పూజించాలి. తర్వాత అమ్మవారిని చూసారు కదా ఎలా అలంకరించామో, చామంతి పూలు, మందారం పువ్వులతోటి బాగా బాగా అయితే అలంకరించాం ఫ్రెండ్స్. చూడండి, నెయ్యితో అయితే రెండు దీపాలు అయితే పెట్టాం. వడపప్పు సలివిడి అయితే ప్రసాదం కూడా పెట్టాం. అమ్మవారికి చాలా చాలా ఇష్టం ఇది ప్రసాదం. చూడండి, ప్రసాదాలు మేము చేసినవి. పులిహోర అయితే చేశాను ఫ్రెండ్స్. తర్వాత అమ్మవారికి ఎంతో ఎంతో ఇష్టమైన పరమాన్నం, స్వీట్స్ అయితే తెప్పించామండి. పెసరపప్పుతో కుడుంబూర్లు అయితే తయారు చేశాను. అదేవిధంగా గారెలు కూడా చేస్తాం, బెల్లం గారెలు. అమ్మవారికి కొమ్ము శనగలు నానబెట్టిన ప్రసాదం అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. దాన్ని కూడా మేము ప్రసాదంగా పెట్టాం. అదేవిధంగా fruits, apple, orange, grapes, guava, దానిమ్మ ప్రసాదంగా అయితే పెట్టామండి. అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్, అరటిపళ్ళు తాంబూలంగా అయితే పెట్టాం. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా మీరు పూజ ఏ విధంగా చేసుకున్నారో మాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, అమ్మవారికి చీరనైతే తీసుకున్నాను నేను. చూడండి, తాంబూలం పెట్టాను. ఆకులు, వక్క, పువ్వు, చామంతి పువ్వు అయితే పెట్టాను ఫ్రెండ్స్. అదేవిధంగా తాంబూలంకి రెండు అరటిపళ్ళు పెట్టేసి అందులో మూడు రకాల గాజులు అయితే తీసుకున్నాను. ఒకటి గ్రీను, రెడ్, గోల్డ్ కలరు. చూడండి చీర. అమ్మవారికి ప్రతి ఇయర్ కూడా చీర అయితే చాలా చాలా మంచి చీర అయితే కుదురుతుందండి. ఈ ఇయర్ కూడా మేమైతే కంచి వెళ్ళామండి ఫ్యామిలీ. అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను శారీ.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఏ రకం ఏ విధంగా జరుపుకున్నారో, మీరు ఏ ఏ ప్రసాదాలు అయితే చేశారో మాకు కామెంట్లో పెట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఆ వరలక్ష్మి తల్లి దయ వల్ల మీ ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం ఆరోగ్యం ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు సమకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much watching. Thank you for watching our channel friends. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని, బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నానండి. Bye friends.